Vemulawada మున్సిపల్ పరిధిలోని పదిహేనో వార్డులో లాలపల్లి యూత్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయక మండపం వద్ద కుంకుమ పూజ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ పూజా కార్యక్రమంలో మున్సిపల్ కోఆప్షన్ మెంబర్ పుల్కం లక్ష్మి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రజలందరూ వినాయక స్వామి దయ వల్ల బాగుండాలని అన్నారు. పూజా కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
రూపా శ్రీ వ్యక్త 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 స్వరూపిణి వ్యాపిని వివిధాకార తమోగీత భానుమద్ భానురంజని శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి గాయత్రి వ్యాకృతి సంధ్య ద్విజబృంద నిషేవిత తత్వాసనని మదఘూర్ణిత రక్తాక్షి మద పాటల గండ కాంతి కాంతి వినోదిని విఘ్ననాశిని శ్రీజ్యోతి త్రిమూర్తి రూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత సిద్ధీశ్వరి అనాహతార్జునలయ శ్యామాభా వదనద్వయ దంష్ట్రోజ్వల క్షమాలాది ధర రుద్ర సంస్థిత కాలరాత్రాది శక్తి వజ్రాది కాయ ధోపేత ఢామర్యాది వ్యావృత స్వాధిష్టానాంబుజ గత దధ్యన్నాసక్త హృదయ ఢాకిని రూపధారిణి మూలాధార అంబుజారూఢ పంచవక్త్రాస్య ముఖ్య శక్తి సమన్విత హరిభ్రాంతైకరసిక హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత ప్రణుత్తమ పిండశక్తి
ఈరోజు విఘ్నేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా లాల్నగర్ కాలనీలో కుంకుమ పూజ చేసుకోవడం జరిగింది. మహిళలందరూ భక్తి శ్రద్ధలతో ఉదయాన్నే విఘ్నే లాల్నగర్ కాలనీలో ఏర్పాటు చేసిన వినాయక మండపం దగ్గరికి వచ్చి కుంకుమ పూజ చేసుకోవడం జరిగింది. మహిళలందరికీ మహిళలందరూ భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజ చేసుకొని వారి కుటుంబంలో సుఖ సంతోషాలు ఉండాలని అందరూ కోరుకుంటూ విఘ్నేశ్వరుడికి కుంకుమ పూజ నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన గ్రామ కాలనీ వాసులందరికీ ఒక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ విఘ్నేశ్వరుడి ఆశీర్వాదాలు ప్రజ ప్రజలందరిపై ఉండాలని కోరుకుంటూ నమస్కారం.